హాయ్ ఫ్రెండ్స్, శివుడి మెడలో పాము ఉంటుంది. హిందువుల్లో పామును దేవతగా కొలుస్తారు. ఇక పామును కొలుస్తూ ఎన్ని గుళ్ళు ఉన్నాయో లెక్కలేదు. పామును దైవంగా చూడడం మూఢనమ్మకమా? పాముకు నిజంగా అతీత శక్తులు ఉన్నాయా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మన మెదడులోకి వస్తుంటాయి. దీనిపై ప్రముఖ పండితులు ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. జంతువుల జీవితం మొత్తం వాటి మనుగడ చుట్టే అల్లుకుని ఉంటుంది. ఏ జంతువు అయినా తన కడుపు నిండితే చాలని అనుకుంటుంది. కానీ మనుషులు దీనికి భిన్నంగా ఉంటారు. మనుగడ అనేది మనిషి లక్ష్యం కాదు, కేవలం ప్రారంభం మాత్రమే. కానీ మిగతా ప్రాణులన్నింటికీ మనుగడే లక్ష్యం. కొన్ని ప్రాణులు గ్రహణ శక్తిని కొంచెం ఎక్కువ కలిగి ఉంటాయి. దీనినే చైతన్యంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. భారతీయ సాంప్రదాయాల్లో ఎల్లప్పుడూ నాగుపాము కనిపిస్తుంది. ఈ పాములు ఏదైనా ప్రమాదం ఉంటే వెంటనే అక్కడికి చేరుకుంటాయి. ఇవి అలా ఉండడానికి దేవుడిచ్చిన ప్రత్యేకమైన శక్తి కారణం. దీనిని శాస్త్రీయంగా కూడా నిర్ధారించాలి. దక్షిణ భారతదేశంలో ఉండే పాములకు చెవులుండవు. వాటి శరీరం మొత్తం నేలను తాకుతూ ఉంటుంది. ఆ శరీరమే చెవుల్లా పనిచేస్తుంది. ప్రపంచంలో ఎక్కడో ఏదో దేశంలో భూకంపం వస్తుందంటే దక్షిణ భారతదేశంలో ఉన్న నాగుపాము భిన్నంగా ప్రవర్తించడం మనం గమనించవచ్చు. ఈ నాగుపాము కదలికలను ఆ సమయంలో బాగా గమనిస్తే ఖచ్చితంగా ఆ కదలికలను బట్టి ఎక్కడో భూకంపం రానుందని మనం అంచనా వేసుకోవచ్చు. భూమి మీద చోటు చేసుకునే స్వల్ప ప్రకంపనలను కూడా నాగుపాము పసిగట్టగలవు. ఇందువల్లే కొన్ని రకాల ప్రకంపనల పట్ల అది సున్నితత్వం కలిగి ఉంటుంది. మనం దేన్నైతే చైతన్యం అని పిలుస్తున్నామో దాన్ని అందుబాటులో గనక తెచ్చుకోగలిగితే మనం ఎన్నో అలజడులను తగ్గించుకోవచ్చు. అడవుల్లో కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నట్లయితే మీ ముందు నాగుపాములు వచ్చి చేరుతాయి. అవి మీకోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంటాయి. మిమ్మల్ని ఏమాత్రం కాటువేయవు. ఇలాంటి సంఘటనలు ఎంతో మంది యోగులను వేల లక్షల సార్లు జరిగింది. మనలో ఎలాంటి అలజడులు లేనప్పుడు అవి పసిగట్టగలుగుతాయి. ఏ జీవులైతే తమ శరీరంలో విషాన్ని ఉత్పత్తి చేయగలవో అవన్నీ దీన్ని పసిగట్టగలవు. పరిణామ క్రమంలో భాగంలో కొన్ని ప్రాణులు తమ శరీరంలో విషాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఎందుకంటే అవి ఉన్న పరిస్థితుల్లో విషం లేకపోతే బ్రతకలేవు. అయినా సరే అవి నిత్యం భయపడుతూ ఉంటాయి. ఎవరైతే ఎక్కువ భయపడతారో వాళ్ళు తమలో విషాన్ని నింపుకొని ఉంటారు. విషపూరితమైన అన్ని ప్రాణుల్లో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయని కనుగొన్నారు. విషంలో కొన్ని సంక్లిష్టమైన ప్రోటీన్లు కూడా ఉండవచ్చని పండితులు చెబుతున్నారు. ఎన్నో రోగాలకు జంతువులో ఉండే విషం పరిష్కారం కానుంది. దీనిపై ప్రఖ్యాత ల్యాబొరేటరీలలో పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. హిమాలయాలో ఇప్పటికే చాలా మంది యోగులు తాము తపస్సు చేసేటప్పుడు తమ వెంట పొడవైన తేళ్లను డబ్బాలు పెట్టుకుని వెళ్తారు. ఆ తేళ్లతో ఆ యోగులు కుట్టించుకుంటారు. ఇలా కుట్టించుకున్నప్పుడు వారి శరీరంలో ఉన్న నాడీ వ్యవస్థ మొత్తం ఒక్కసారిగా ప్రక ప్రకంపనలకు గురవుతుంది. నాడీ వ్యవస్థ మొత్తాన్ని కుదిపేయడానికి వీరు తేలు విషాన్ని ఉపయోగిస్తారు. కొన్ని విషపూరితమైన ప్రాణులు ఎక్కడైతే చైతన్యం ఉట్టిపడుతుందో వాటిని గ్రహించగలుగుతాయి. అతి తక్కువ ప్రకంపనలు కలిగిన ప్రాణులను, శరీరాలను అవి గుర్తించగలుగుతున్నాయి. ఎక్కడైతే ప్రకంపనలు తక్కువగా ఉంటాయో వాటికి అది శూన్యతలాగా ఉంటుంది. అవి వాళ్ళ వైపు ఆకర్షింపబడతాయి. ఆ రకమైన ప్రకంపనలు ఉన్న శరీరాలకు హాని చేయలేవు. ఎందుకంటే అవి నిశ్చలతత్వాన్ని అనుభూతి చెందుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.